సో హైలైట్ థింగ్ ఏంటి అంటే నాకు నెయ్యి రాలేదు. లిటరల్లీ ఒక కేజీన్నర నుంచి రెండు కేజీల వరకు ఉంటుందంట నెయ్యి. దేవుడిని ఎక్కువ పూజిస్తాను. I believe in God like a lot. కోసమే thank you so much. నాకు కొంచెం బాధ అనిపిస్తుంది, అంటే లైక్ కొంచెం ఎమోషనల్ అయిపోతాను. హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel. నా పేరు సిరి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే don't forget to like, share and subscribe to my channel. ఇవాళ నేనైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాను. అర్థమైపోయి ఉంటారు కదా మీకు, నాకైతే India నుంచి parcel వచ్చింది. సో ఇప్పుడు నేను దీన్ని అయితే అన్బాక్స్ చేయబోతున్నాను. సో నాకు ఏమేమి వచ్చింది అండ్ ఏమేమి రాలేదు అనేది కూడా ఈ వీడియోలోనే చూద్దాము. నేనైతే ఇంకా ఓపెన్ కూడా చేయలేదు, మీ అందరి ముందే ఓపెన్ చేస్తున్నాను. సో నాకు మా మమ్మీ సంక్రాంతి అప్పటి నుంచి అడుగుతున్నారనమాట, నీకు ఏం కావాలి ఏం కావాలి అని. నేను రీసెంట్గా ఆగస్ట్లోనే India వెళ్ళొచ్చాను. సో అందుకని చెప్పేసేసి నాకు అసలు ఏం వద్దు, నా దగ్గర ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి అని చెప్పేస్తున్నాను. బట్ తల్లి మనసు ఆగదు అని చెప్పి అంటారు కదా, సో అలా మా మమ్మీ నాకైతే కొన్ని స్నాక్స్ అండ్ మధ్యలో నేను ఒక్కసారి గరం మసాలా అయిపోయింది నా దగ్గర అని చెప్పేసి అన్నాను. ఆ గరం మసాలా ఒక్కటి అయిపోయింది అన్నదానికి ఇన్ని స్నాక్స్ అయితే వచ్చాయి నాకు. సో లేట్ చేయకుండా unboxing అయితే చేసేద్దాము. సో చేస్తూ కబుర్లు చెప్పుకుందాము, వచ్చేసేయండి. సో నేనైతే దీని పక్కన గ్లాస్ జార్స్ ఇవన్నీ పెట్టుకున్నా, ఎందుకంటే తీసినవి ఆల్మోస్ట్ ఇందులో వేసేద్దామని. అండ్ చూసారా ప్లేట్ కూడా తెచ్చి పెట్టుకున్నా. వచ్చిన స్నాక్స్ అన్ని ఒక్కొక్కటి పెట్టేసి పెట్టేసుకొని తినేసేయాలి అర్జెంటుగా. సో ఎస్, మన ఆయుధం రెడీగా ఉంది, అన్బాక్స్ చేసేద్దాం. I'm very happy, ఎందుకంటే love from India is always something special. So చూద్దాం. కానీ నాకు ఈసారి కొంచెం ప్యాకేజింగ్ చిన్న ట్రబుల్ అయితే ఇచ్చింది, ఎందుకంటే వాళ్ళు పంపించిన తర్వాత వాళ్ళు వన్ వీక్లోపు వచ్చేస్తున్నారు. నాకు రావడానికి ఆల్మోస్ట్ లైక్ టెన్ డేస్ పైనే పట్టింది. అండ్ ఇది టెన్నసీ కస్టమ్స్లో ఆగిపోయింది. హైదరాబాద్ నుంచి స్టార్ట్ అవ్వడానికి చాలా టైం అయితే పట్టేసింది. సో ఎందుకో తెలీదు. సో చూద్దాం అసలు ఏమొచ్చాయి, ఏం మిస్ అయ్యాయి అని చెప్పేసి కూడా ఈ వీడియోలో చూ డిస్కస్ చేస్తాను. స్పైసెస్ స్మెల్ ఇలా బాగా వస్తుంది అనమాట. అంటే నాకు గరం మసాలా స్మెల్ అయితే వస్తుంది నిజంగా, promise I swear guys. Open చేసేసరికి నాకు దాని స్మెల్ కొడుతూ ఉందన్నమాట. వావ్. సో యా, నాకు తెలిసి మీకు కనిపిస్తూ ఉండకపోవచ్చు. నేను రివర్స్లో ఓపెన్ చేశాను, అంటే లైక్ డబ్బా ఇట్లా ఓపెన్ చేశాను. చూపిస్తా ఒకసారి, వచ్చేసేయండి. సో చూసారు కదా, నేనైతే డబ్బాని ఫస్ట్ రివర్స్లో ఓపెన్ చేయడం జరిగింది. But that's okay. First అప్పడాలు రావడం రావడంతో శ్రీ శ్రీనివాస పాపడ్. సో నేను అప్పడాలు అడిగాను, ఎందుకంటే ఇక్కడ అప్పడాలు నాకేం అంత నచ్చలేదు, అందుకని చెప్పి India నుంచి తెప్పించుకున్నాను. సో నేను ఫస్ట్ది తీసేసాను, అప్పడాలు అయితే తీసేసాను కదా. సో యా, నేను లైక్ లిటరల్లీ ఒక ఫోర్ ప్యాక్స్ ఆఫ్ అప్పడాలను అయితే తెప్పించుకున్నాను.
ఇంక ఇప్పటి నుంచి పప్పు పప్పు చారు లాంటివి ఏం చేసినా కానీ ఇంకా ఫుల్ ఫుల్గా తినేసేయాలి. సో నేను మీ ముందే ఓపెన్ చేస్తున్నాను. సో ఎందులో ఏది ఉంది అనేది కూడా నాకు తెలీదు. మా మమ్మీ అయితే లిటరల్లీ చాలా ఎఫర్ట్స్ తీసుకుంటుంది. లైక్ లిటరల్లీ ఒక్కొక్కటి మళ్ళీ ఒక దాంట్లో ఒకటి స్పిల్ అవ్వకుండా ఉండడానికి దేనికది ఇలా మళ్ళీ ఇంకొక సపరేట్ కవర్లో ప్యాక్ చేసేసి పంపిస్తుంది అనమాట. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది ట్రబుల్ ఇస్తున్నానా అని చెప్పి, బట్ మమ్మీ అంటది నీకేమన్నా పిచ్చా, మీరు అంత దూరంలో ఉండి మాకు అది చేసి పంపించడమే మాకు చాలా ఆనందం అని చెప్పేసి అంటది. బట్ అప్పుడప్పుడు నిజంగా అబ్బా చాలా ట్రబుల్ ఇస్తున్నాను అని చెప్పేసి అని నేను ఫీల్ అవుతాను. బట్ మమ్మీ ఎప్పుడు అలా ఫీల్ అవ్వద్దు అంటారు. సో ఇవన్నీ పొడులు, కరివేపాకు కారం, పప్పుల పొడి, this is my favourite. నాకు ఇడ్లీలు చేసినప్పుడు పల్లీ చట్నీ లేకపోతే ఇడ్లీ చట్నీ లేకపోయినా పర్లేదు, ఇలా పప్పుల పొడి నెయ్యి ఉంటే అసలు లాగిచ్చేస్తానమాట. నెయ్యి కూడా రావాలి మన పార్సిల్లో, చూద్దాం గైస్. ధనియాల పొడి అండ్ నా అయిపోయిన గరం మసాలా. సో గరం మసాలా పొడి అనమాట. హా, ఇంక ఇప్పటి నుంచి నాన్ వెజ్కి ఎలాంటి డోకా లేదు, ఎందుకంటే నాన్ వెజ్ వచ్చిన ప్రతి నాన్ వెజ్ చేద్దామన్న ప్రతిసారి గరం మసాలా అయిపోయిందని చెప్పి నేను ఈ మధ్య అసలు నాన్ వెజే చేయట్లేదు అనమాట. సో గరం మసాలా కూడా వచ్చేసింది. ఇంత చిన్న దానిలో ఏముందో నాకు అర్థం కావట్లేదు, చూద్దాం. చూ ఓ okay okay I remember. So ప్రసాదం ప్లేట్స్ అడిగాను అనమాట కొన్ని, అంటే ఇక్కడ ఉన్నవి కాకుండా ఇంకొన్ని ఎక్స్ట్రా కావాలి అని చెప్పేసి అన్నాను. సో అందుకని చెప్పేసి నాకు ప్రసాదం ప్లేట్స్ని అయితే పంపించారు. అండ్ ఇది కూడా ఏదో పొడి, నాకు అర్థం కావట్లేదు ఏం పొడో, బట్ యా చూసారా ఎంత నీట్గా ప్యాక్ చేసేసి పంపించిందో మమ్మీ మాత్రం. నిజంగా అప్పుడప్పుడు భలే బాధ అనిపిస్తుంది, అంటే నా వల్ల చాలా ఎక్కువ ట్రబుల్ తీసుకుంటుంది అని చెప్పేసి. But it's all mother's love. Oh wow, gongura guys. నేను ఇది లిటరల్లీ నాకు ఇది కావాలి అని చెప్పి నేను అడిగిన వాటిలో గరం మసాలా ఒకటి, గోంగూర ఒకటి. సో ఇలాంటివన్నీ నాకు కావాలి అని చెప్పి అన్నాను. ఇంకా వన్స్ మా మమ్మీ parcel వేస్తుంది అని చెప్పినప్పుడు గోంగూర గోంగూర ఉప్పులో ఇలా ఉడకబెట్టేసేసి పంపిస్తారు కదా, ఇంక ఇప్పటి నుంచి గోంగూర పప్పు, గోంగూర చికెన్, గోంగూరతో వచ్చే రెసిపీస్ అన్నీ వచ్చేస్తాయి అనమాట. So stay tuned. And ఇంకా చాలా అయితే ఉన్నాయి, సో ఫాస్ట్గా తీసేద్దాం. చక్రాలు. సో సంక్రాంతికి నేను మిస్ అయిపోయాను కాబట్టి మమ్మీ నాకు చక్రాలు చేసి పంపించారు. సో దీనికి కూడా చూసారా ఇంత నీట్గా డబ్బా మొత్తం ప్లాస్టర్ చుట్టూ చుట్టేసి పెట్టేస్తారనమాట. Because మొత్తం ఏదన్నా బయటకు రాకుండా. మా మమ్మీ అయితే ప్యాకెట్స్లో ప్యాకింగ్ చేసేస్తే అవి నీకు పగిలిపోతాయి వచ్చేసరికి, ఆల్రెడీ ఇలా పెడితేనే పగులుతాయి, నువ్వు తినడానికి ఏమీ ప్రాపర్గా అనిపించదు అని చెప్పేసి ఇలా నీట్గా డబ్బాల్లో సర్ది పంపించారు చూడండి.
చెక్కలు. సో ఇవన్నీ హోమ్ మేడే అనమాట, ఏ ఎక్కడి నుంచి కొని పంపించినవి అయితే కాదు. మాకు చుట్టాలు బాగా ఎక్కువ. సో మమ్మీ, అత్త అండ్ మన ఫ్యామిలీ ఫ్రెండ్ కలిసి కూర్చొని చేశారనమాట. మమ్మీ అంటది ఒక రెండు మూడు కిలోలు నానబెట్టేస్తామంటే ఇంట్లోనే చక్కగా సరదాగా కబుర్లు పె చెప్పుకుంటూ చేసేస్తాం మేము. నేను అన్నాను ఎందుకు అంత స్ట్రెస్ తీసుకోకు, ఇప్పుడు బయట ఫుడ్ బిజినెస్లు చాలా వచ్చేసినాయి కదా, పాపం వాళ్ళని కూడా పోషిద్దామని చెప్పేసి అంటే మమ్మీ అస్సలు అలా కాదు, ఓకే వాళ్ళు ఇంట్లోనే చేస్తూ ఉండి ఉండొచ్చు, that's okay, but నాకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ నేను చేసి పంపిస్తేనే వస్తుంది అని చెప్పేసి అంటది అనమాట. అందుకని చెప్పేసి మొత్తం మమ్మీ, అత్త అండ్ మనకి తెలిసిన ఫ్యామిలీ మెంబరే కలిసి చేసి పంపించారనమాట. కుదిరితే నేను ఆ వీడియో క్లిప్ని కూడా యాడ్ చేస్తాను. నేనే అడిగాను మీరు చేసేటప్పుడు నాకు రికార్డింగ్ ఒక చిన్న క్లిప్ లాగా చేసి పంపండి అని. సో మమ్మీ అయితే నాకు పంపించింది, ఎంత టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ పక్కన అంటే లైక్ ఈ వీడియోలో యాడ్ చేయడానికి చూస్తాను, ఒకసారి చూసేయండి. సో చెక్కలు నాకు దీన్ని ఓపెన్ చేసేసి తినాలని ఉంది, బట్ ఇదైతే చాలా డర్టీగా ఉందన్నమాట ఈ బాక్స్. అందుకని చెప్పేసి నేను ఇంక అన్నీ పక్కన పెడుతున్నా. నేనైతే మంచిగా ప్లేట్ ఇన్ని తెచ్చుకున్నాను. నాకు తెలిసి ఇవి మా హస్బెండ్ స్లిప్పర్స్ కొత్తవి. ప్రతిదీ ప్రతిదీ ఇంత ఓపిక ఎలాగో నేనైతే అసలు నార్మల్గా అలా వదిలేస్తానమాట. మా మమ్మీ చూసారా ప్రతిదీ చిన్న చిన్న కవర్స్, ఈ ప్యాకెట్కి కూడా మళ్ళీ సపరేట్ సపరేట్ కవర్స్ వేసి పంపించారు. పప్పుండలు, these are my favourite. నేనే అడిగాను, ఓ లావు లావులవి కాకుండా నాకు కొంచెం చిన్నగా ఉండేటట్టు తింటే సాటిస్ఫాక్షన్, అంటే లైక్ ఒకటి తిన్నాము చాలు ఇంకా అన్న సాటిస్ఫాక్షన్ ఉండేటట్టు పంపించు అని చెప్పేసి అన్నాను. సో యా అందుకని మమ్మీ నాకైతే అలా పంపించారనమాట చిన్న చిన్న పప్పుండ్లు అవి. ఇంకా ఇప్పటి నుంచి నా డ్యూటీ ఏంటంటే అన్నీ తినేసేసి చక్కగా వెయిట్ గెయిన్ అయిపోవడం ఇప్పటి నుంచి. సో యా అదనమాట సంగతి. అండ్ నాకు ఇవేంటో అర్థం కావట్లేదు. ఓ blouse pieces, blouse pieces and ఏవో బుక్స్ ఉన్నాయి. ఓ ఎస్, సాయిబాబా బుక్స్ అనమాట. తొమ్మిది గురువారాల సాయిబాబా వ్రతం అని చెప్పేసి కొంతమంది చేసుకుంటారు కదా. So if you guys know me, నేను దేవుడిని ఎక్కువ పూజిస్తాను. I believe in God like a lot. నేను ఈరోజు ఈ స్టేజ్లో ఉండగలిగాను అంటే డెఫినెట్గా పేరెంట్స్ బ్లెస్సింగ్స్ అండ్ దేవుడి ఆశీర్వాదం లేనిదే నేను ఇంత హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తాను అని చెప్పి అయితే నేను అనుకోను. అందుకని చెప్పేసి నేను ఇంట్లో కూడా పూజలు కొంచెం ఎక్కువే చేసుకుంటాను. మా ఫ్రెండ్స్ కూడా అంటారు ఏంటి ఈ రోజుల్లో కూడా ఎవరు ఉంటున్నారు ఇలాగా అని చెప్పి. బట్ యా నన్ను నేను మార్చుకోవాలని అయితే నేను అనుకోలేదు. అంటే లైక్ అందరూ ఏదో అంటున్నారు అని చెప్పి నన్ను నేను మార్చుకోవాలి అని నేను ఎప్పుడూ అనుకోలేదు. సో ఇంట్లో పూజలు కూడా బాగానే ఎక్కువ చేస్తాను. అలా అని చెప్పి ఓ ప్యూర్ ట్రెడిషనల్ సైడ్ అని నేను చెప్పను, పార్టీస్ కూడా బాగా ఎంజాయ్ చేస్తాను. దాంతో పాటే దేవుడు నేను ఎప్పుడూ పక్కన పెట్టను, because everything today I'm is because of parents blessings and దేవుడు అని చెప్పి నేను బాగా బిలీవ్ చేస్తాను. సో యా, నేను బ్లౌజ్ పీసెస్ ఇక్కడ ఏదన్నా నేను పూజ చేసుకున్నప్పుడు ఎవరికైనా పెట్టడానికి అస్సలు లేకుండా ఉన్నాయి, ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు పెట్టడానికి కూడా అస్సలు లేవు అని చెప్పంటే మమ్మీ నాకు బ్లౌజ్ పీసెస్ అండ్ ఆ సాయిబాబా బుక్స్ నేనే అడిగాను అనమాట. సో అవి అవి పంపించారు. అండ్ యా, ఇవి వచ్చేసేసి చక్రాలే. మళ్ళీ మళ్ళీ దేనికి ఈ ప్యాకెట్లో చేసి పంపిస్తారో నాకు అర్థం కావట్లేదు. ఆల్రెడీ డబ్బాలో ఉన్నాయి, నాకు తెలిసి ఇంట్లో డబ్బాలు ఎక్కువ ఉండుండవు, అందుకని చెప్పేసి నాకు ప్యాకెట్లో కూడా ప్యాకింగ్ వచ్చింది. ఓ I forgot, ఇవి మినప చక్రాలంట. ఇవి లైక్ శనగపిండితో చేసినవి కాదు, ఇవి ప్యూర్ మినప పిండితో చేసిన చక్రాలు. సో అందుకని అవి కొన్ని ఉన్నాయి కాబట్టి నాకు తెలిసి అలా పంపించి ఉంటారు. That's okay. నేనైతే అసలు అన్ని ప్యాకింగ్ నార్మల్ కవర్స్లో చేసేదాన్ని. మా అమ్మ చేసినంత ఓపికగా నేను డబ్బాల్లో పెట్టి పంపడం అనేది ఇంపాసిబుల్ అంటే ఇంపాసిబుల్. ఇవి అసలు నేను అడగలేదు. మళ్ళీ పప్పుండలు, ఇంకా చిన్న పప్పుండలు అడిగాను, సో చిన్న పప్పుండలు పంపించారు. మళ్ళీ పెద్ద పప్పుండలు కూడా పంపించారు. ఓ my goodness. And దాల్ముడి మా హస్బెండ్ ఫేవరెట్, ఇది చాలా ఇష్టం మా హస్బెండ్కి, అందుకని చెప్పి నాకు తెలిసి మా హస్బెండ్ కోసమే పంపుంటారు. నేనైతే ఇది అస్సలు చెప్పనే చెప్పలేదు. సో అలా ఉంటుంది అనమాట లవ్ అనేది. ఎస్ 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 ఎక్కడికక్కడ సపరేట్ సపరేట్ ప్యాకింగ్ చాలా అంటే చాలా నీట్గా చేసి పంపించింది. మమ్మీ ఈ వీడియో నీకోసమే, thank you so much. నాకు కొంచెం బాధ అనిపిస్తుంది, అంటే లైక్ కొంచెం ఎమోషనల్ అయిపోతాను, అంటే ఫ్యామిలీ అని చెప్పేసరికి నాకు ఎమోషన్స్ అయితే అలా బయటకు వచ్చేస్తాయి అన్నమాట. సో నాకు ఇది unboxing చేస్తూ ఉంటే నాకు లిటరల్లీ నేను India లో లేను సంక్రాంతికి అన్న బాధనే నాకు ఎక్కువ గుర్తు చేస్తుంది. బట్ I'm happy, నాకు India నుంచి parcel వచ్చింది అండ్ I'm so blessed. నాకు మంచి పుట్టిల్లు అంటే ఏ అమ్మాయి కన్నా ఉంటుంది, అందులో నో డౌట్. నాకు చక్కగా ఎప్పుడు ఏది అడిగినా మా మమ్మీ ఇలా రెడీగా ఉంటారనమాట. ఓకే నీకు ఇది కావాలా, నన్ను నేనేం చెప్పకపోయినా కానీ నీకు ఇది కావాలేమో ఒకసారి చూసుకో, నీకు ఇంకేమైనా కావాలేమో ఒకసారి చూసుకో అని చెప్పేసి మా మమ్మీ will be like అలా రెడీగా ఉంటుంది. సో I think no, నేను this is not me. నేను అస్సలు ఎంత ఎమోషనల్ ఇప్పటివరకు నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఎందులో అవ్వలేదు, అండ్ ఇప్పుడు కూడా ఎక్కువ ఏం అవ్వను.
But yeah, thank you so much mummy, and I love you so much. నాకు ఇంత స్ట్రెస్ తీసుకొని ఇంత నాకు పంపించావు. ఓకే, ఇంకా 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 నో, ఎందుకంటే మా మమ్మీకి కూడా నచ్చదు నేను అలా ఎమోషనల్ అయితే. సో ఇది నా బెల్టే. ఇండియా మొన్న ఇండియా ఆగస్ట్లో మా కజిన్ వెడ్డింగ్కి వెళ్ళినప్పుడు మర్చిపోయి వచ్చాను అనమాట. సో నాకు ఆ బెల్ట్ కావాలి అని చెప్పంటే అది పంపించారు. అండ్ నేను ఇవి కూడా నేనే అడిగాను, అలా అలా పడేయాలన్నమాట. గొట్టాలు కూడా నేనే అడిగాను, because నాకు మొన్న ఏదో రీల్ చూశాను, అలా వేలు మధ్యలో గొట్టాలు పెట్టుకొని తింటూ ఉన్నారు. సో నాకు అవి కావాలి కంపల్సరీ అని చెప్పి అడిగితే మమ్మీ నాకు గొట్టాల ప్యాకెట్ కూడా పంపించడం అయితే జరిగింది. అండ్ మైసూర్ శాండల్ సోప్స్ అనమాట. నేను ఇక్కడ ఫేస్కి ఫేస్ వాష్ వాడతాను, బట్ తర్వాత బాడీ వాష్ వాడతారు ఇక్కడ మోస్ట్లీ. బట్ నాకు ఆ బాడీ వాష్ ఎందుకో నచ్చదు. దట్టు జిడ్డు జిడ్డుగా ఉంటుంది, స్నానం చేసిన ఫీలింగే రాదనమాట. అందుకని నేను డెఫినెట్గా face wash sorry Mysore sandal soap అయితే వాడతాను. సో అది మైసూర్ శాండల్ గోల్డ్ అనమాట. అండ్ this is గోరింటాక్ పొడి అండ్ బ్రషెస్, స్టిక్కర్ ప్యాకెట్స్. మీరు అనుకోవచ్చు ఇక్కడ ఇవన్నీ దొరకవా అని, కొన్ని దొరుకుతాయి, కొన్ని దొరకవండి. దొరికినవి కూడా ఎలాగో ప్రైసెస్ ఎక్కువ ఉంటాయి అండ్ అంత క్వాలిటీ ఉండవు. అందుకని చెప్పేసేసి నేను ఎలాగో మమ్మీ parcel వేస్తుంది కాబట్టి నేను వేసేస్తున్నాను, నేను కంపల్సరీ అన్నీ చేస్తాను, చేసినవి వేయకుండా ఎందుకుంటాను అని చెప్పి అన్నారు. సో అందుకోసం these I wanted like badly. నా క్లిప్స్ పగిలిపోయినాయి ఆల్మోస్ట్ అన్నీ. సో నా క్లిప్స్ వచ్చేసాయి. ఇంక ఇప్పటి నుంచి కొద్ది రోజులు నా క్లిప్స్కి ఎలాంటి డోకా లేదనమాట మంచిగా. సో ఇలాంటివన్నీ మమ్మీ వెళ్ళి షాపింగ్ చేసి నా కోసం వేస్తారు. పేషెంట్ లెవెల్స్ అయితే మా మమ్మీకి ఉన్నది నాకు at least one single percent ఉంటే నేను ఎక్కడో చాలా చాలా ఎదిగిపోయేదాన్ని అనిపిస్తుంది. బట్ that's okay, లేని దాన్ని ఏం చేస్తాం. మమ్మీ అంటారు అందరూ ఒకలా అంటారులే కానీ అని చెప్పి అంటది. Yeah, but that is true. I don't know what are these. Oh, అరిసెలు బూరెలు. ఇది రమా క్లాత్ స్టోర్స్ కవర్. మీరు ఎంతమందికి తెలుసు విజయవాడ రమా క్లాత్ స్టోర్స్ అంటే? లైక్ తెనాలి, గుంటూరు వాళ్ళకి ఆల్మోస్ట్ తెలిసే ఉండి ఉంటుంది Rama cloth stores from Vijayawada. బూరెలు నాకైతే ఇవి తీసుకొని తినాలని ఉంది. అర్జెంటుగా హ్యాండ్ వాష్ చేసేసుకొని తినేస్తాను వీటిని. సో ఇవి నా కోసం వేసినవి అయితే కాదు, because నేను అరిసెలు బూరెలు లాంటివి ఎక్కువ తినను. ఇవి నేత అరిసెలు, మా సైడ్ ప్యూర్ నెయ్యితోనే అరిసెలు చేస్తారనమాట. నూనె అస్సలు వాడరు. నాకు ఇష్టం లేదు కూడా నూనె అరిసెలు ఎవరైనా ఇస్తే నేను లిటరల్లీ మొహమాటం లేకుండా తిననని చెప్పి చెప్పేస్తాను, అందులో మాత్రం నో డౌట్. అండ్ కొంతమంది నువ్వులు ఎక్కువ వేసుకొని చేస్తారు, నాకు అలా కూడా అస్సలు ఇష్టం ఉండదు. నాకు ఇలా ప్లెయిన్ నేతితో చేసిన అరిసెలు అంటేనే చాలా ఇష్టం. ఇవి డెఫినెట్లీ నా కోసం కాదు, మా హస్బెండ్ కోసమే.
అంటే లైక్ ఈ బూరెలు కానీ, ఎందుకంటే నాకు నాకు అస్సలు ఇష్టం లేదని నాకు తెలుసు, మా పేరెంట్స్కి కూడా తెలుసు. ఎక్కువ తినను నేను అరిసెలు బూరెలు, ఏదో ఒకటి రెండు అట్లా తింటాను. సో అంతే అనమాట. And oh okay, oh my god mummy, ఒక దాంట్లో ఒకటి ఒక దాంట్లో ఒకటి ఎన్ని పెట్టావు మమ్మీ. సో ఇవేంటంటే గార్లాండ్స్ అనమాట. ఇప్పుడు నాకు ఇంట్లో ఫెస్టివల్స్ ఏమైనా వస్తే అసలు మరీ అలా బోసి బోసిగా ఉంటే నాకు చిరాకు వచ్చేస్తుంది. I can't do that అని చెప్పేసేసి, అంటే నాకు కొంచెం ఇంట్లో అట్రాక్టివ్ వైబ్ రావాలి, నాకు ఫెస్టివల్ వైబ్ కావాలి అని చెప్పేసి అంటే మమ్మీ ఆగు నీకు ఇవి పంపిస్తాను, నీకు ఫెస్టివల్ వైబ్ బాగా వస్తుంది అని చెప్పేసి అన్నారు. సో దానికోసమే ఇవి పంపించారు. ఇంకా ఫెస్టివల్స్కి మంచిగా ఇంటిని డెకార్ చేసేస్తాను. So stay tune for it. ఇంకేంటి మమ్మీ, ఒక దాంట్లో ఒకటి ఒక దాంట్లో ఒకటి ఎన్ని పంపించిందో. బట్టలు గైస్, నాకు ఇక్కడ బట్టలు తక్కువ అంటే లైక్ మా మమ్మీకి ప్రతి పండక్కి నాకు మా హస్బెండ్కి బట్టలు పెట్టే అలవాటు అనమాట. సో యా, నేను మొన్న ఇప్పుడు లాస్ట్ టైం శారీస్ పంపించింది. సో శారీస్ పంపించినప్పుడు అన్నాను, నేను ఏం చేసుకోను శారీస్, ఎక్కువ శారీస్ కట్టుకొని ఒకసారి కట్టుకుంటే ఆగిపోతుంది, నాకు లెగ్గిన్ టాప్స్ కావాలి సమ్మర్ వస్తే అని చెప్పేసి అన్నాను. సో మా మమ్మీ లిటరల్లీ ఆ మాట గుర్తుపెట్టుకొని నా కోసం ఇన్ని టాప్స్ని, అంటే లైక్ ఒక నాలుగు టాప్స్ అయితే పంపించారు, డైలీ వేర్ టాప్స్. ప్రశాంతం. ఇప్పటి ఇంక ఇప్పటి నుంచి ఆల్మోస్ట్ రోజు కొద్ది రోజులు కొత్త కొత్తవి వేసుకొని తిరుగుతూ ఉంటాను. సో యా, బట్టలు బట్టలు బట్టలు, ఇంకా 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 ఇది ఇది చూసారా, ప్రతిదీ ఇలా నీట్గా ప్రతిదీ దేనికది కవరింగ్ కవర్ చేసి పంపించడం అంటే అమ్మో చాలా పేషెన్స్ కావాలి. నాకైతే అస్సలు ఉండదు అట్లా, మా మమ్మీకి చాలా ఉంది. అయ్యప్ప స్వామి ప్రసాదం లిటరలీ ఎంతమంది దీనికోసం వెయిట్ చేస్తారు చెప్పండి. My favourite అంటే favourite. So thank you so much mummy, the best thing పంపించావు నాకు నువ్వు. సో నేను తిని ఇక్కడ ఉన్న మా ఫ్రెండ్స్కి కూడా ఇస్తాను నేనైతే ఇది. So thank you thank you thank you so much. This is like the most precious thing ఈ పార్సిల్లో అనమాట. So yeah, that's it guys, almost అంతే నా parcel unboxing అయితే అయిపోయింది. అయిపోయేసరికి నా నా చుట్టూ ఇలా ఇలా పేరుని అనమాట. సో హైలైట్ థింగ్ ఏంటి అంటే నాకు నెయ్యి రాలేదు, అంటే నెయ్యిని తీసేశారనమాట, నెయ్యిని అలో చేయలేదు. సో యా, చాలామంది కొంతమంది నెయ్యి మాకు అలో చేస్తాడంటారు, కొంతమంది అలో చేయలేదంటారు. సో నాకైతే ఇవాళ అలో చేయలేదండి. సో మైక్రో మేనేజ్మెంట్ అని చెప్పి చాలా కొంతమందికి జరుగుతుంది, అంటే లైక్ పక్కకి తీసుకువెళ్ళి ఇప్పుడు మనం ఫ్లైట్లో వచ్చేటప్పుడు కూడా జరుగుతూ ఉంటుంది అలాంటిది. సో నాకు తెలిసి నా పార్సిల్లో నుంచి అలా లేదు.
Literally ఒక కేజీన్నర నుంచి రెండు కేజీల వరకు ఉంటుందంట నెయ్యి. సో నాకు ఆ నెయ్యి అయితే రావడం జరగలేదు. ఎలా ఇలా అయితే చెప్పండి. But that's okay, rules are rules. Yeah, ఇంకా ఇది ఇవాళ వీడియో అనమాట. నాకు కొంచెం బాగా అనిపిస్తుంది, నాకు నెయ్యి రాలేదు కాబట్టి. ఓకే, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక మంచి లైక్ అయితే చేయండి. అండ్ ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే షేర్ చేయండి. అండ్ అలాగే మీకు ఏదన్నా ఇందులో డౌట్స్ ఉన్నా కానీ, అంటే లైక్ పార్ట్స్లో ఏవి అలో చేస్తారు, ఏవి అలో చేయలేదు అని చెప్పేసి ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో అడగడం మర్చిపోవద్దు. అండ్ అలాగే don't forget to subscribe to my channel. ఇంకొక వీడియోలో కలుసుకుందామా మరి. Bye, love you all.